ఆగవే సుందరమా. ఒకలాగా
ఏమన్నా
ఎవరి ఆజ్ఞతో కోట లోపల నుంచి బయటకు వెళుతున్నావు అన్నా.
ఓసే నీ యాక్త నాకేం పని అంట.
ఎవరనుకుంటున్నావు? మహారాజు రాజశ్రీ
వాయమ్మో,
రాజ పరమేశ్వర శ్రీ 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 కార్యవర్తి మహారాజులు గారు నమ్మినపడుతూ శ్రీ కొత్త రామసింగని తలారి రాముడు ప్రస్తుతం ఈ అంతఃపురానికి అంతటికి రక్షణాధికారి రసపుత్ర వీరుడు.
ఆ నమ్మిన బంటు రాముడు. ఆ ఆ
నేను మాట్లాడుతున్న వారితో కాదు, వీరితో.
అయ్యో అయ్యయ్యో, మీరంతా నమ్ముతారు. కొత్త కోతల రసపుత్రుడు అంట. ఇతని కాడ రసమే లేనిది. రసపుత్రుడు ఏడుంది రసమా? కత్తి మాత్రం ఉంది మంచి పొడుగ్గా. అది తీను పెట్టను, తీను పెట్టను. మావా చాలా పొడగ్గా ఉంది నీది.
సరే, నీదేంటో చెప్పు, సరిపోతుందో చూస్తా.
నాది చెప్పమంట? నాది కాదు మావా, నేను నమ్మగల శ్రీమంతం జరిగిందే, ఇక మేము శ్రీమంతులమే.
మాకు ఇచ్చారులే ఈ దుస్తులు. సరే కానీ అమ్మగారి శ్రీమంతానికి 60 బళ్ళ అరటిగలలు, మంచి చక్కెర కేళీలు వచ్చాయి కదా.
అవును మరి వచ్చాయి.
ఏది ఏది ఒక పండైనా ఆఖరిగా తప్పకలైనా మా దాకా రానిచ్చారు.
ఏంటది?
నీ దుంపలు తెగ మేకలు లేరు కదా, తప్పకతో సహాను పోని 70 బళ్ళ కొబ్బరికాయలు వచ్చాయి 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 అనడమే కానీ ఏది నాకేమైనా ఇచ్చావా?
వచ్చాయి. ఆ రేపిస్తాలే మావా. అయినా మావా ఉండు, దీనికి చాలా కథ ఉంది. చిప్ప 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 లబ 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 కొట్టుకుంటాడు. అసలు చెప్పు మాకు ఎప్పుడన్నా చూసావా అంట?
అది నేను ఎప్పుడో ఎత్తి పారేసాను, ఇంకా పట్టుకుని ఊరు ఆడుతున్నాయి.
ఆ చూసావు కానీ దాన్ని ఏమైనా చేసావా అంట? ఏం లాభం వల్ల ఆ చిప్ప చిప్ప చిప్పన కలర్ ఇస్తున్నా సంస్థలో కావాల్సిన రేపు రాయిస్తా.
ఆగు,
ఏంటి ఆగన్న ఏంటంట?
చాలా ఉంది. అప్పుడే పోతే ఎలా?
నేను ఎట్ట పోతాను తాడోపేడో తెలుసుకుందా?
నీ మనసు నా దగ్గర ఉంది, నా మమత నీ దగ్గర ఉంది.
అమ్మో, నా మనసు నా మనసు నా మనసు తెలుసుకోలేక అటు చూడు, అటు చూడు, చిట్ట చివరికి నా మనసు తెలుసుకోలేక జాకాయ కొరుక్కుంటున్నాడు.
నీవు నా దానవే. ఓరిడమ్మా బడవో, ఇది నీకు చెప్పడమే తప్పతే వినడం అసలు చేత కానీ.
ఆ చెప్పు మావా,
దగ్గరికి రా.
రామ చెప్పు. ఆ
మనసు నీదే మమత నాదే నాదానవే నే నీవాడను.
అంత నువ్వే.
మనసు నీదే మమత నాదే నాదానవే నే నీవాడను.
చిగురు మామిడి పందిళ్ళ నీడ చిలకమ్మ పిలిచింది నా కోసమే. చిగురు మామిడి పందిళ్ళ నీడ చిలకమ్మ పిలిచింది నా కోసమే. చివురంటి చిన్నదాన నా దానవే నీ వాడని, మనసు నాదే మమత నీదే నా దానవే నే నీ వాడని. కనుల కాటుక కళ్యాణ తిలక నడుమకు కలకలలావేలులే. కనుల కాటుక కళ్యాణ తిలక నడుమకు కలకలలావేలులే. చిరునవ్వుల చిన్నదాన నా దానవే నీ వాడని, మనసు నాదే మమత నీదే నా దానవే నే నీ వాడని. పూలు జల్లి పన్నీరు జల్లి దీవించి పంపారు మీ వారు. పూలు జల్లి పన్నీరు జల్లి దీవించి పంపారు మీ వారు. మనసైన చిన్నదాన నీ ఇంటికి మా ఇంటికి, మనసైన చిన్నదాన నీ ఇంటికి మా ఇంటికి, మనసు నీదే మమత నాదే.
ఉత్తమాయదారుడు. అంత మోసం, అంత మోసం. నన్ను నెల్లూరు నుంచి ఇక్కడ తీసుకొస్తానని చెప్పి మోసం చేసి ఒక్కడే వచ్చాడు.
సరిగాని
ఇతని మాటలు నేను నమ్మను. మామ నాది కూడా ఒక పాట వేసుకో. మాయదారి చిన్నాడు నా మనసు లాగేసి మా లంగడి ఎప్పుడు మామ అంటే మాఘమాసం లేదాకా మంచిగా ఎంత ఆశ చూడు. పట్టుకోవాల్సిన దగ్గర మాత్రం పట్టుకోవాలని నువ్వు పట్టుకుంటావు ఎక్కడెక్కడ. అదే మూడొచ్చింది ఆయన కూడా. ఆగే జాతాగా అదాకా ఏ జాతాగా అదమ చెప్పవే, పదమ చెప్పవే, రసమ చెప్పవే. ఏయ్! అదమ చెప్పవే, రసమ చెప్పవే, అసలు చెప్పవే. ఏయ్! చెట్టుకి చిగురులు కోస్తుంటే, ఏయ్! చింత చెట్టుకి చిగురులు కోస్తుంటే సిటి సిటి రాదోళ్ళు బుడింగిన బుడింగిన, హే బుడింగిన ఆగేట కాదా కాయే. హే వేరువక్క సాగారో రన్నో చిన్నన్నో.